హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదిగో చూడండి గ్యార్మీ పండుగ అయితే ఇంకా చేసేసా, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా ఫాతిహా కూడా ఇచ్చేసానండి. ఇంకా నాకే వస్తుంది కాబట్టి నేనే చేస్తా, కొంతమందికి అయితే రాదు కాబట్టి మౌజన్ సాబ్కి పిలిపిస్తారు. అది ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది దీపాలన్నమాట. గ్యార్మీ షరీఫ్ చేసేవాళ్ళు ఇంకా ప్రతి ఒక్కళ్ళు, కొంతమంది పెట్టరు, నేనైతే పెడతా. పదకొండు దీపాలు పెట్టాలా. ఇంకా చాలా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు, కానీ నేను ఒక్కదాన్ని అయ్యాను కాబట్టి నాకు టైం సరిపోలేదండి. అలా అదే వల్ల టగట ఈ ఐదు సంవత్సరానికి ఇలా అయిపోయింది. ఇన్షాల్లా వచ్చే సంవత్సరం బాగా జ జరుపుకోవాలా. అవును ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళకి దేవుడు శుభాలు కలిగించు కలిగించాలి. అందరికీ ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం, పిల్లల చదువు మొత్తం బాగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కూడా కోరుకోండి. సరే, ఇన్షాల్లా రేపు పొద్దున మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ బాజీ.